అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఈస్ట్ ఫేస్లో నుండి ఇంకొక ఇంటిని గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇల్లంతా కూడా ఒకసారి చూడండి మీరు. ఎలివేషన్ కావచ్చు, ముందు మనకు ఇంటి ముందు ఒక గార్డెన్ లాగా చిన్న చెట్లు కావచ్చు, ఈ యొక్క ర్యాంప్ కావచ్చు, ఇంటి ముందు మనకు సీసీ రోడ్ సిమెంట్ రోడ్డు కావచ్చు, అదేవిధంగా మనకు మొత్తం కూడాను ఫెసిలిటీస్ అన్నీ కూడా మనకు చాలా చక్కగా ఉన్నాయండి. ఫార్టీ ఫీట్ రోడ్ అనేది మనకు ఇంటి ముందునే మనకు ఉండడం జరిగిందనమాట. ఓకేనా? ఇల్లంతా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనకు కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నాండి. చాలా చక్కగా అయితే మనకు ఇల్లు అనేది మనకు ఉండడం జరిగింది అనమాట. ఇది మొత్తం కూడాను ఇదొక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి మీరు, ఈ విధంగా మనం చెట్లు పెంచుకునే దానికి ఒక step by step step by స్టెప్గా మనకు ఈ విధంగా మొత్తం కూడాను ఒక మూడు బాక్సుల్లాగా మనకు ఈ యొక్క చెట్లు పెంచుకునే ఏరియా కూడా మనకు వీలైతే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. అదేవిధంగా ఎలివేషన్ చూసుకున్నట్టయితే మనకు ఒక మంచి లుక్తో మనకు ఎలివేషన్ వర్క్ కూడా మనకు ఉండడం జరిగింది అన్నమాట. ఇంటికి ఎలివేషన్ వర్క్ కూడా మనకు చాలా చక్కగా ఉందండి. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ సంబంధించినటువంటి ర్యాంప్ అని మనం చెప్పుకోవచ్చు. ర్యాంప్ కూడా చాలా చక్కగా ఇచ్చినారండి. అదేవిధంగా మెయిన్ గేట్ విషయానికి వచ్చినట్టయితే మనకు స్లైడింగ్ టైప్లో మనకు ఈ యొక్క మెయిన్ గేట్ అనేది మనకి ఇచ్చినారండి. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం కూడాను. అదేవిధంగా పార్కింగ్ ఏరియా కూడా మనకు చాలా చక్కగా ఇచ్చినారండి. ఇంటి ముందు చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క గ్రాస్ ఏదైతే ఉందో చాలా చక్కగా ఉందన్నమాట. ఇంటి చుట్టూ ఇంటికి రెండు పక్కల కూడా మనకు లెఫ్ట్ సైడ్ ఒక ఫ్లాట్ ఖాళీగాను, అదేవిధంగా రైట్ సైడ్ కూడా ఇంకొక ఓపెన్ ప్లాట్ అనేది ఖాళీగా అయితే మనకు ఉండడం జరిగింది. వీటి రెండింటి మధ్యలో మనకి ఇల్లు అయితే ఉందండి. ఓకేనా? ఇంటి చుట్టూ కూడాను మనిషి తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా వీళ్ళు వదులున్నారన్నమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ యొక్క స్పేస్లో మనం బైక్ కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు అండి. అక్కడ బైక్ పార్కింగ్ చేసుకునే విధంగా మనకు ఒక స్పేస్ కూడా మనకు ఉందన్నమాట అక్కడ అడిషనల్గా. అదేవిధంగా చూసుకున్నట్టయితే స్టెప్స్ కింద మనకు అడిషనల్గా ఒక సర్వీస్ పాయింట్ కూడా మనకైతే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. దాన్ని కావాలంటే మనం వాష్ ఏరియాగా మలుచుకోవచ్చు, లేకపోతే ఏదైనా క్లీనింగ్ పరంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎయిట్ ఫీట్స్ హైస్తో మనకు ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది మనకు వీళ్ళైతే ఇచ్చినారండి. చూస్తున్నారు కదా డోర్ ఎలా ఉందో ఒకసారి మొత్తం కూడాను. అదేవిధంగా ఇంటి చుట్టూ చూసుకుంటే మీకు ఇల్లులు కూడా చాలానే ఉన్నాయండి అన్నమాట. ఇక్కడ మంచి ఏరియాని మనం చెప్పుకోవచ్చు. మొత్తం కూడాను ఒక గేటెడ్ కమ్యూనిటీ ఏరియా అండి ఇదంతా కూడాను. ఇల్లంతా కూడా మనం ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఇంటి లోపల ఇంకా చిన్న చిన్న పనులు అయితే మనకు కొంచెం పెండింగ్ ఉన్నాయండి. పెద్ద పనులు అయితే కాదు, చిన్న చిన్న పనులు అన్నమాట అవి అన్నీ కూడాను. ఓకేనా? ఇక్కడ సీలింగ్ లైట్ చూడండి మనకి ఎంత చక్కగా ఇచ్చారో. మొత్తం వచ్చేసి మనకు సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్గా ఆ సీలింగ్ లైట్ అనేది మనకు చాలా చక్కగా ఇస్తున్నారండి. సీలింగ్ కావచ్చు, కింద ఫ్లోరింగ్ చూసుకున్నట్టయితే మొత్తం కూడా మనకు ఈ యొక్క మార్బుల్ ఫ్లోరింగ్తో మనకు ఈ యొక్క ఇంటికి డిజైన్గా మనకు మంచి లుక్తో మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ కూడా మనకు చాలా చక్కగా అయితే మనకు టీవీ యూనిట్ ఇచ్చినారండి. హండ్రెడ్ ఇంచెస్ టీవీ వరకు మనకి ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక మంచి సీనరీ పెట్టుకునే విధంగా ఓపెన్ స్పేస్ కూడా మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. మనం ఏదైనా డిజైన్ చెప్పినట్టయితే వాళ్ళే మనకు అరేంజ్ చేసి ఇస్తారండి. ఆ సీనరీ అనేది కూడా మొత్తం కూడాను వాళ్ళే మనకు డిజైన్ చేసి అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
ఓకేనా? ఇల్లంతా కూడాను ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే గ్రిల్స్ పరంగా విషయానికి వచ్చినట్టయితే మనకు మొత్తం కూడాను స్టీల్ గ్రిల్స్ అంటే మనకు యూజ్ చేయడం జరిగింది. చెదల ప్రాబ్లం లేకుండా చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్తో కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట వీళ్ళు. ఓకేనా? ఇల్లు వచ్చేసి మనకు ఇరవై రెండున్నర అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఒకసారి మనం పూజ గది కూడా మనం ఒకసారి చూద్దాం. ఒకసారి చూస్తున్నారుగా వెంకటేశ్వర స్వామి యొక్క నామాలతో మనకు ఈ యొక్క పూజ గది అనేది మనకు ఉండడం జరిగింది. మధ్యలో చూసుకుంటే మనకు ఈ యొక్క గంటలు కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారు అనమాట. ఓకేనా? ఇదంతా కూడాను పూజ గది అండి. వెనక బ్యాక్గ్రౌండ్లో చూసుకున్నట్టయితే పూజ గది లోపల మనకు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క స్టాచ్యూ ఏదైతే ఉందో దాన్ని సిఎన్సి కటింగ్ రూపంలో మంచి డిజైన్తో మనకి ఇవ్వడం జరిగింది అనమాట లోపల పూజ గది లోపల. ఓకేనా? ఒకసారి చూడండి మీరు ఎలా ఉందో. మొత్తం కూడా చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. ఓకేనా? ఇల్లు వచ్చేసి మనకు ఇరవై రెండున్నర అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఓకేనా? ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అని మనం చెప్పుకోవచ్చు. మొత్తం కూడాను కిచెన్ ఏరియా మొత్తం కూడా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్లో మనకు ఈ యొక్క ఇల్లు అయితే మనకు ఇచ్చినారండి కిచెన్లో చూసుకున్నట్టయితే. ఓకేనా? ఒకసారి చూడండి అంతా కూడాను చాలా చక్కగా అయితే ఇచ్చినారన్నమాట మొత్తం కూడాను. ఇక్కడ వాష్ బేసిన్ సంబంధించి ఇంకా సింక్ అయితే కట్ చేయలేదండి, మీకు కట్ చేసేది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అడిషనల్గా మనకు వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకు ఒక పాయింట్ అనేది లోపల మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. ఓకేనా? ర్యాక్స్ కూడా ఒకసారి చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయి అనేది కూడాను. ఇంతకు ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వచ్చినట్టు మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఎనభై ఐదు లక్షలు అనేది మనకు ప్రైస్ అయితే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకు కబోర్డ్స్ కింద ఒక చిన్న కబోర్డ్స్ లాగా మనకు సపరేట్గా మళ్ళీ ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఇక్కడ చూడండి ఒకసారి మీకు చిన్న టైప్లో చిన్న స్పేస్ మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చిన్న చిన్న పప్పులు ఉప్పులు అంటే మనం పెట్టుకునేదానికి చిన్న చిన్న బాక్సులు పెట్టుకునేదానికి చాలా చక్కగా అయితే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకు కిచెన్ ముందు చూసుకుంటే మనకు డైనింగ్ ఏరియా స్పేస్ అనేది కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. ఓకేనా? అరవై ఇంటూ ఇరవై ఏడు అనేటువంటి మెజర్మెంట్స్తో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇరవై ఏడు అడుగులు వచ్చేసి మనకు వెడల్పు, అదేవిధంగా అరవై అడుగులు వచ్చేసి మనకు పొడవు రూపంలో మనకు ఇంటి యొక్క మెజర్మెంట్స్ అయితే మనకు ఉండడం జరిగిందనమాట. ఇక్కడ డోర్స్ కూడా చూడండి, మొత్తం కూడాను చాలా హైట్గా మనకు డోర్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఎయిట్ ఫీట్ అనేటువంటి హైట్తో మనకు డోర్స్ అన్ని కూడా మనకు వీళ్ళు ఇచ్చినారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో కాట్కి సరిపోయే విధంగా మనకు ఈ యొక్క ఎలివేషన్ వర్క్ కూడా మనకు వీళ్ళైతే మంచి లుక్తో మనకు ఇచ్చినారన్నమాట. వీళ్ళు కాట్ అనేది ఎగ్జాక్ట్గా ఆ యొక్క మెజర్మెంట్స్తో మనకు సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇంకా పోతే మనకు ఈ కబోర్డ్స్ అన్నీ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి మొత్తం కూడాను. ఒకసారి చూడండి, అదేవిధంగా ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో అడిషనల్గా మనకు ఒక డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. ఓకేనా? డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు అడిషనల్గా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అండ్ దాంతోపాటు అడిషనల్గా ఒక టీవీ పాయింట్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ ఏరియా అండి. ఓకేనా? ఫిట్టింగ్స్ అయితే ఇంకా కంప్లీట్ చేయలేదండి, ఫిట్టింగ్స్ అయితే పెండింగ్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడాను మీ యొక్క చాయిస్ని బట్టి మనకు ఫిట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి ఈ యొక్క కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా చక్కగా ఉందండి. ఓకేనా? మంచి క్లాసీ కలర్తో ఈ యొక్క కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఉండడం జరిగింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వచ్చినట్టు మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ధనలక్ష్మీపురంలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇంటికి దగ్గరలో మనకు రెయిన్బో స్కూల్ కావచ్చు, నారాయణ స్కూల్ కావచ్చు, అదేవిధంగా శ్రీ చైతన్య కావచ్చు, వీబీఆర్ కావచ్చు, వీటన్నిటికీ అతి దగ్గరలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేస్తానండి. అదేవిధంగా మనం ఒక ఫైనాన్షియల్ రిలేటెడ్గా ఇంకొక కొత్త ఛానల్ అయితే మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆ ఛానల్ యొక్క నేమ్ వచ్చేసి మౌలా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటి ఛానల్ అండి ఇది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? వీలైతే దాన్ని కూడా ఒకసారి చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you. జై హింద్.